జనవరి 18న యోగి వేమన జయంతిని పురస్కరించుకుని సోమవారం రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్లో యోగి వేమన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ జిల్లా collector, joint collector Y Megha Swaroop పాల్గొని వేమన సందేశాన్ని తెలిపారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు యోగి వేమన జయంతిని ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. వేమన పద్యాలు తెలుగు ప్రజల జీవితంలో ఒక భాగమని, అవి సులభంగా అర్థమయ్యే ఉండడంతో నేటికి సమాజానికి మార్గదర్శకంగా నిలుస్తున్నాయని పేర్కొన్నారు. అందుకే వేమన బోధనలు కాలాలకు అతీతంగా నిలిచిపోయాయని పేర్కొన్నారు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్యపాద పద్మలకు నా శతకోటి వందనాలు తెలియజేస్తూ, గౌరవనీయులైన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ సాయిరాం. నేను శ్రీ సత్యసాయి గురుకులం ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో రాజమండ్రిలో చదువుతున్న 7వ తరగతిలో చదువుతున్న విద్యార్థుడిని. ఈరోజు వేమన జయంతి సందర్భంగా వేమన శతకంలోని నాకు నచ్చిన ఒక పద్యాన్ని మీకు తెలియజేస్తున్నాను. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువ కాదు, విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. దీని యొక్క భావం, పెద్ద మనసుతో చిన్న పనినైనా చేస్తే పెద్ద ఫలితం కలుగుతుంది. అటువలనే పెద్ద మర్రి చెట్టుకు కూడా చిన్న విత్తనమే కాస్తుంది కదా. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సాయిరాం.
సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. ఇక్కడున్న పెద్దలందరికీ నా శతకోటి వందనాలు తెలియజేస్తూ అందరికీ సాయిరాం. నా పేరు డి శ్రావణ్. నేను శ్రీ సత్యసాయి గురుకులం ఇంగ్లీష్ మీడియం స్కూల్ రాజమహేంద్రవరంలో 7వ తరగతి చదువుతున్నాను.
ఏమండి
ఈరోజు వేమన జయంతి సందర్భంగా నాకు నచ్చిన వేమన శతక పద్యం నుండి ఒక పద్యం మీకు తెలియజేస్తున్నాను.
ధర్మరాజు గారు
అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ.
తగ్గించండి. నాయిస్ వస్తుంది మైకు.
దీని భావం, తెలివి తక్కువవాడు అన్నీ తనకు తెలుసని గొప్పలు పోతాడు. కానీ అన్నీ తెలుసు అనుకున్న వాడు గొప్పగా వినయంగా మాట్లాడతాడు కదా. బంగారం కంచులాగా చేయదు కదా. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ సాయిరామ్.
నమస్కారములు. నేను శ్రీ సత్యసాయి గురుకులం రాజమహేంద్రవరం 7వ తరగతి చదువుతున్న బాలుడిని. నేను ఈరోజు వేమన శత జయంతి సందర్భంగా నాకు తెలిసిన వేమన పద్యంను మీకు తెలియజేస్తున్నాను. మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికి వాని మదిని పింక మేలావురా, విశ్వదాభిరామ వినురవేమ. దీని యొక్క భావం, మేడిపండు బయటకు ఎంత అందంగా ఉంటుందో లోపల అలాగే పురుగులతో నిండి ఉంటుంది. పిరికివాని మదిని బయటకు పటారంగా లోపలకు లొటారంగా ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు వేమన జయంతి సందర్భంగా నేను వేమన శతకం నుండి ఒక పద్యం చెప్తున్నాను. ఎలకతోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కాని తెలుపు కాదు. కొయ్య బొమ్మను తెచ్చి కొట్టినా పలుకున విశ్వదాభిరామ వినురవేమ. దీని యొక్క భావం, ఎలకతోలును అదే పనిగా సంవత్సరం మొత్తం ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు. అదేవిధంగా కొయ్య బొమ్మను ఎంత కొట్టినా అది మాట్లాడదు కదా. ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సాయిరామ్.